నాయకులకు, హాజరైన అన్నలకు, అక్కలకు అందరికీ ముందుగా నమస్కారం. చాలా విషయాలు మన గ్రామానికి సంబంధించినటువంటి నాయకులు ఇక్కడ జరిగినటువంటి పరిణామాలు, విషయాలు చెప్పడం జరిగింది. అయితే ఒకటి, ఈ ఆర్మూరు సబ్ డివిజన్ పరిధిలో ఇంకొన్ని ప్రాంతాల్లో గ్రామాలను అభివృద్ధి చేస్తామనే పేరుతోటి గ్రామాభివృద్ధి కమిటీల్ని కులానికి ఒకళ్ళనో ఇద్దరినో పెట్టుకొని అందులో పెత్తందారులు మాత్రమే మొత్తం గ్రామాభివృద్ధి కమిటీలను ఆడిస్తూ వాళ్ళ చెప్పు చేతుల్లో అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళని ఉంచుకునేటట్టు, ఈరోజు ఏ పని చేయాలన్నా గ్రామాభివృద్ధి కమిటీల పర్మిషన్ లేకుండా గ్రామాల్లో కళ్ళు తాగొద్దు, కిరాణా షాప్లో పోవద్దు, పూజలు చేయొద్దు, ఇల్లు కట్టుకోవద్దు, ఏ పని చేసినా గ్రామాభివృద్ధి కమిటీల పర్మిషన్ కావాలనేటువంటి ఒక ప్రత్యామ్నాయ పాలన, సమాంతర పాలన. ఈరోజు గ్రామ పంచాయతీల్లో ఎన్నికైనటువంటి సర్పంచులు కానీ, గ్రామ పంచాయతీల్లో ఎన్నికైనటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కానీ, ఆఖరికి ఎమ్మెల్యేలు, మంత్రులైనా గ్రామాభివృద్ధి కమిటీ పర్మిషన్ లేని ఏ పని చేయడానికి వీలైనటువంటి ఒక వ్యవస్థను ఈ ప్రాంతంలో సృష్టించి పెట్టుకున్నారు. ఇది చాలా దుర్మార్గం. గతంలో ఇట్లనే పెద్దలు, ఏదైతే పెత్తందారులు మొత్తం ఊర్లో ఉన్నటువంటి ప్రజల్ని తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఆటాడిస్తున్నారనే ఆలోచనతోటి రిజర్వేషన్లు పెట్టి పేదోళ్ళు, అట్టడుగు వర్గాల వాళ్ళకు కూడా పరిపాలన చేసే శక్తి సామర్థ్యాలు ఉంటాయి, వాళ్ళు నిర్ణయాలు చేసేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి పద్ధతుల్లో ఎన్నికలు జరిపి ఎన్నికవుతే ఎన్నికైన వాళ్ళకు కూడా పనిచేసేటువంటి అవకాశం లేకుండా చేస్తా ఉన్నారు. అంటే ఫ్యూడల్ భూస్వామ్య పద్ధతుల్ని ఈరోజు ఈ ప్రాంతాల్లో గ్రామాభివృద్ధి కమిటీలు అమలు జరుపుతా ఉన్నాయి. ఇది సరైంది కాదు. అన్ని కులాలలో ఉన్నటువంటి వాళ్ళకి, అందరూ పేదోళ్ళకి తమ యొక్క భావాల్ని, తమ ఆలోచనలని చెప్పుకునేటువంటి అవకాశం, వాళ్ళ పనిని చేసుకునేటువంటి అవకాశం ఇవ్వాల్సినటువంటి బాధ్యత అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలది. కానీ ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నారు? ఈ ప్రాంతాల్లో ఎమ్మెల్యే ఉన్నా, మంత్రులున్నా ఏదన్నా ఊరికి పోవాలంటే ముందు ఆ గ్రామాభివృద్ధి కమిటీ పర్మిషన్ లేకపోతే ఆ ఊర్లో అడుగుపెట్టే అవకాశం లేకుండా పోతా ఉన్నది. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అర్థం కాదు. వీళ్ళని ప్రోత్సహిస్తున్నది వీళ్ళే. ఇది పోవాలా, ఇది మారాలా? ఏదైనా ప్రజాస్వామ్య పద్ధతుల్లో పరిపాలన కొనసాగాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళ మీద ఈరోజు ఇన్ని 7-8 నెలల నుంచి ఈ ఊర్లో మొత్తం కళ్ళుని హర్తాలు చేస్తే వాళ్ళు చెప్పిన పద్ధతుల్లో తాటి చెట్లు ఎక్కినోడే గీత కార్మికుడు అని అంటే ఈ నిజామాబాద్ జిల్లాలో, ఈ తెలంగాణ రాష్ట్రంలో, మొత్తం భారతదేశంలో ఎంతమంది నిజంగా తాటి చెట్టు ఎక్కగలిగినటువంటి వాళ్ళు ఉన్నారు? కొంతమంది ఈత చెట్లు తీసుకుంటారు, కొంతమంది తాటి చెట్లు తీసుకుంటారు. ఇంకా ఏ పని చేయగలిగినోడు ఆ పని చేస్తాడు. లేకపోతే నువ్వు అది గీయకపోతే ఆ చెట్లన్నీ మాకు రాసియండి అని అంటే ఇది ఎక్కడ పెత్తందనం, ఇది ఎక్కడ పెత్తస్థానం? అంటే ఎవరికి ఏ హక్కులు ఉండకూడదు, అంతా మా చెప్పు చేతుల్లోనే ఉండాలనేటువంటి ఒక వైఖరి ఈ ప్రాంతంలో కొనసాగుతున్నది. ఇది కరెక్ట్ కాదు. అందువల్ల మేము సిపిఎం పార్టీకి ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా చట్ట విరుద్ధంగా ఏర్పడ్డటువంటి గ్రామాభివృద్ధి కమిటీల పైన నిషేధం ప్రకటించాల ప్రభుత్వాలు. నిషేధం ప్రకటిస్తే ఎవడైనా తోక దాటిస్తే వాడి తోక కట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ మన ప్రభుత్వాలు ఎస్పీతో సహా ముఖ్యమంత్రితో సహా వాళ్ళని నిషేధించండి అంటే రద్దు చేస్తే ఎట్లుంటది? అసలు నీ రద్దు చేయడానికి నువ్వు చట్టం ఏమన్నా వాళ్ళని పెట్టుకోవడానికి అవకాశం ఉందా? మన రాజ్యాంగంలో గ్రామాభివృద్ధి కమిటీలకు ఈ హక్కులు ఉంటాయని ఎక్కడా లేవు. అంటే రాజ్యాంగంలో లేని అంశాల్ని, చట్టంలో లేనటువంటి అంశాల్ని వాళ్ళు ఉపయోగించుకుంటా ఉంటే ఈరోజు నిషేధం ప్రకటించాలి కదా. మనం చాలా మందిని చూస్తాం, నక్సలైట్ గ్రూపుల్ని లేదా సంఘ విద్రోహ శక్తుల మీద మేము నిషేధం ప్రకటించామని ప్రభుత్వాలు ప్రకటిస్తాయి. వాళ్ళు ఏదైనా తోక దాటిస్తే, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ లోపలేస్తారు, అవసరమైతే ఇంకో పద్ధతుల్లో శిక్షిస్తారు. మరి వీళ్ళని ఎందుకు శిక్షించరు అనేటువంటిది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. వీళ్ళ మీద ఎందుకు చర్య తీసుకోరు అనేటువంటి ప్రశ్నిస్తున్నాం. అందువలన ఈ గ్రామాభివృద్ధి కమిటీల్ని నిషేధిస్తే మనలాంటి వాళ్ళు, చేతి వృత్తిదారులు, పని చేసుకొని బతికేటోళ్ళకి కొంత ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వీటిని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసం మీరు చెప్పిన డిమాండ్లన్నీ న్యాయమైంది. ప్రభుత్వం యొక్క చేతగాంతనం వల్లనే ఈరోజు 8 నెలల నుంచి ఇక్కడ నిషేధం కొనసాగుతూ ఉన్నది. ఇట్లాంటి పద్ధతి ఇక్కడనే కాదు, ఈ జిల్లాలో ఇప్పటికీ సుమారు 60-70 గ్రామాల్లో ఈ రకంగా దాడులు, దౌర్జన్యాలు, ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి జరిగింది. వీటన్నిటి మీద కూడా ముందు పిలుస్తారు, తర్వాత మీరు మీరు ఊర్లో మాట్లాడుకోండి అని, కాంప్రమైజ్ కండి అని వాళ్ళే ఈరోజు ప్రభుత్వం అధికారులు ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇది మారాల ప్రభుత్వాల యొక్క వైఖరి. ఇది మారటం కోసం మనం అందరం కూడా కష్టపడాలా. మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా, ఇంతకుముందు రామగౌడ్ చెప్పిండు, సుదర్శన్ గారు చెప్పిండు, మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా సిపిఎం పార్టీ మీ పక్షాన మీకోసం అండగా నిలబడుతుంది, ఈ జిల్లాలో మీ పక్షాన ఉంటది అనేటువంటి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామాభివృద్ధి కమిటీల మీద నిషేధాన్ని ప్రకటించాలని, తాళ్లరాంపూర్ గ్రామాభివృద్ధి కమిటీ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని, మీకు జరిగినటువంటి నష్టానికి నష్టపరిహారం చెల్లించాలని రేపు 15, 16 తేదీల్లో ఈ జిల్లాలో, నిజామాబాద్ జిల్లాలో సిపిఎం పార్టీగా అన్ని మండలాల్లో కూడా మేము ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం ఎంఆర్ఓలకి, అట్లాగే సంబంధిత అధికారులకి పార్టీగా మేము ధర్నాలు చేసి రిప్రజెంటేషన్ ఇస్తాం. అప్పటికి సమస్య పరిష్కారం కాకపోతే మా రాష్ట్ర నాయకత్వానికి కూడా మేము అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా, ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య పరిష్కారం కోసం మా వంతుగా మేము మీకు అండగా నిలబడతాం, మీతో పాటు ఉంటాం. ఆ రకంగా మీరు ధైర్యం కోల్పోవాల్సినటువంటి అవసరం లేదు. ఇట్లాంటి పెత్తందారుల యొక్క వైఖరిని ఎండగట్టడం కోసం మీ పట్టుదల, మీ పోరాటాన్ని సిపిఎం పార్టీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నది. గత 7-8 నెలలుగా మీరు చేస్తున్నటువంటి పోరాటం న్యాయమైంది. మీ వృత్తిని మీరు కాపాడుకుంటున్నారు, మీ పని మీరు చేస్తా ఉన్నారు. అయినా వాళ్ళ మొండితనం అంగట్లేదు. ఆ మొండితనాన్ని అంచడం కోసం మనం అందరం కలిసి ఉందామని, కష్టజీవులందరూ ఒకటిగా ఉన్నప్పుడే ఈ పెత్తందారుల యొక్క బలం మదం అంగుతుంది. ఆ రకంగా మనం అందరం ఐక్యంగా పోరాటం చేయాలా. ఈరోజు సిపిఎం పార్టీ పేదల పక్షాన, కష్టజీవుల పక్షాన, వృత్తిదారుల పక్షాన ఉంటది. అందుకోసమే ఈరోజు మీ దగ్గరికి రావడం జరిగింది. మీరు ఎవరు సమస్య చెప్పకపోయినా మా దృష్టికి రాగానే మా ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళం కానీ మా పార్టీగా ఇప్పటికే అధికారులకి ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది. కానీ నిన్న మరింత దారుణంగా చెట్ల మీద, ఆర్థిక మూలాల మీద దెబ్బతీయాలని ఇక్కడ ఉన్నటువంటి పెత్తందారులు ప్రయత్నం చేయటం దుర్మార్గం. ఈ దుర్మార్గాన్ని ఎండగట్టడం కోసం ఖచ్చితంగా మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ సెలవు. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో గ్రామాభివృద్ధి కమిటీలకి ప్రధానంగా అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులే వత్తాసు పలకటంతో వాళ్ళ యొక్క ఆటలు మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతూ ఉన్నాయి. ప్రధానంగా అణగారిన వర్గాల మీద వీడీసీలు అజమాయిషీ అనేటువంటిది పెరుగుతూ ఉన్నది. కోకోకోలా అమ్ముకునేటానికి, కళ్ళు అమ్ముకోవటానికి, లేదా కిరాణా షాప్ పెట్టుకున్నోడికి కూడా వీడీసీలు పన్నులు చెల్లించాలనే పద్ధతుల్లో ఈరోజు గ్రామాల్లో ఉన్న గ్రామ పంచాయతీలకి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులని పనిచేయించకుండా ప్రత్యామ్నాయ అధికారాన్ని ఈరోజు వీడీసీలు గ్రామాల్లో చలాయిస్తూ ఉన్నారు. వీళ్ళకి అధికార పార్టీలో ఎవరుంటే వాళ్ళు వత్తాసు పలుకుతూ ఉన్నారు. ఈ విధానం పోవాలా, ఈ గ్రామాభివృద్ధి కమిటీల్ని నిషేధించాలా. అప్పుడే గ్రామాల్లో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు పనిచేయగలుగుతారు. ఏదైతే అట్టడుగు వర్గాల ప్రజలు ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనా వాళ్ళని పనిచేయనీయకుండా గ్రామాభివృద్ధి కమిటీలే ప్రత్యామ్నాయ పరిపాలనని కొనసాగిస్తూ ఉన్నాయి. ఇది ఈ ప్రజాస్వామ్యంలో పూర్తి విరుద్ధం. కాబట్టి ప్రభుత్వాలు వీటిని నిషేధించాలా, ఈ గ్రామాభివృద్ధి కమిటీలను రద్దు చేయటానికి చర్యలు చేపట్టాలా. అప్పుడే ఈ పేదలకి, అట్టడుగు వర్గాల ప్రజలకి మేలు.
వ్యవహరించకపోవడంతో
ఈరోజు వాళ్ళ దౌర్జన్యాలు పెరుగుతూ ఉన్నాయి. ఇది చట్ట విరుద్ధంగా ఏర్పాటైనటువంటి గ్రామాభివృద్ధి కమిటీలు, చట్ట విరుద్ధంగా ఏర్పాటైనటువంటి వాటి పట్ల నిషేధాన్ని ప్రకటించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది, అధికారుల మీద ఉన్నది. ఈరోజు గ్రామాభివృద్ధి కమిటీలని నిషేధించాలి అనేటువంటిది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు 15, 16 తేదీల్లో ఈ గ్రామాభివృద్ధి కమిటీల్ని నిషేధించాలా, ఎక్కడైతే గ్రామ బహిష్కరణలు చేసినటువంటి గ్రామాభివృద్ధి కమిటీల నాయకులపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలా, అట్లాగే తాళ్లరాంపూర్లో నష్టపోయినటువంటి గీత కార్మికులకు నష్టపరిహారం చెల్లించాలనేటువంటి డిమాండ్ తోటి 15, 16 తేదీల్లో అన్ని మండలాల్లో నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ నిర్ణయించింది. దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.
అరెస్టు చేయాలి.
చేయాలి, చేయాలి.
నష్టపోయిన ఈత తాటి చెట్లకు నష్టపరిహారం ప్రభుత్వం ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
వెంటనే బీసీ కార్పొరేషన్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
గ్రామానికి జిల్లా కలెక్టర్, ఎస్పీ రావాలి.
రావాలి, రావాలి.
గ్రామానికి జిల్లా కలెక్టర్, ఎస్పీ పర్యటించాలి.
పర్యటించాలి, పర్యటించాలి.
కల్పించాలి గీత కార్మికులకు రక్షణ.
కల్పించాలి, కల్పించాలి.
గీత కార్మికులకు రక్షణ.
కల్పించాలి, కల్పించాలి.
గ్రామాభివృద్ధి కమిటీలను వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి, చేయాలి.
వీడీసీలను వెంటనే రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి.
స్పందించాలి, స్పందించాలి.
వర్ధిల్లాలి వృత్తిదారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అణగారిన వర్గాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కష్టజీవుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
లేదు, అటేమో పొలాలు ఉంటాయి, మధ్యలో కావాలని గీసే చెట్టు పెట్టిండ్రు అగ్గి.
అదే, అదే.
ఇప్పుడు వీళ్ళ గీసుడు రేపటి నుంచి బంద్ కావాలంటే గీసే చెట్లకు పెట్టిండ్రు.
అదే, అదే.
ఈ ఇట్లా చెట్టు రావాలంటే 5 సంవత్సరాలు అవుతుంది, అది కాలేదు.
అదే.
5 సంవత్సరాల గీతకు వస్తుంది.
అచ్చా, అచ్చా.
అన్న, ఇట్లా పెరుగుతూనే పోతుంది.
ఇది ఒక